రోహిణి మనోజ్తో ఏంటండి మీరు అలా వర్డ్స్ అని స్కిప్ అవుతున్నారు, కొంపతీసి చెప్పేస్తారా ఏంటి అంటుంది. అలాగే కోపంగా మీనా దగ్గరికి వెళ్ళి ఏంటి మీనా ఇది బాగుందా ఏమైనా, బాలు ప్రతిసారి మమ్మల్ని టార్గెట్ చేస్తూ మా పైన ఎన్నో నిందలు వేస్తున్నాడు, మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడు అని మీనాని మందలిస్తుంది. మీనా అదే కోపంతో బయటికి వస్తుంది. ఏమండి ఏమండి ఎక్కడున్నారండి అనుకుంటూ బయటికి వచ్చి ఏంటి మీనా అంటే, ఇది ఏంటండి, ఇది ఏం బాగాలేదు మీరు చేసే పద్ధతి, మీరు ఎందుకు అంటున్నారు ప్రతిసారి ఇంటి గొడవల్లో ఎందుకు దూరుస్తున్నారు, మీరు అనడం బాగానే ఉంది కానీ వాళ్ళు మళ్ళీ నన్ను అనడం ఏం బాగాలేదండి, ఇదైతే ఏం బాగాలేదు, ఇంకోసారి వాళ్ళ జోలికి వెళ్ళకండి ప్లీజ్, ఇప్పటికే మన కుటుంబం ఇప్పుడిప్పుడే సర్దుకుపోతున్నాం, ఇకనైనా కొంచెం వాళ్ళ విషయాలలో దూర్చకండి ప్లీజ్ అని చెప్తుంది. ఏంటి మీనా నువ్వు అలా అంటున్నావు, అవి మా నాన్నగారి ఆ సొమ్ము కదా, నేను అనకపోవడంలో తప్పే ఉంది, కంపల్సరీ నేను అంటాను, నేను అడుగుతాను, నేను ప్రశ్నిస్తాను, ఆ డబ్బులు ఎలా వచ్చాయో తెలుసుకుంటాను కూడా అని అంటాడు. అయ్యో ఇదేంటండి మళ్ళీ చెప్తున్నా మీరు అదే చేస్తున్నారంటే నేను వినను మీనా వినను అంటాడు. లేదండి మీరు వినాలి, ఇంకొకసారి వాళ్ళ విషయంలో దూర్చకూడదు అంటే సరేలే అని అంటాడు. మీనా పూల ఆర్డర్ ఇవ్వడానికి స్కూటీ పైన వెళ్తుంది. ఇంత రాత్రి వేళ ఎటు అంటే నేను ఆడపులనండి, నేను వెళ్తాను అని వెళ్తుంది. ఈ రాత్రి వేళలో ఏంటి మీనా అంటే నేను ఆడపులనండి, నేను ఆర్డర్ ఇవ్వాలి అని వెళ్తుంది. ఇంతలో బర్త్డే పార్టీలో సంజు మరియు మౌనిక ఇద్దరు గొడవ పడతారు. సంజు వాళ్ళ ఫ్రెండ్ మౌనిక చేతి పట్టుకోవడానికి ట్రై చేస్తాడు. అప్పుడు చెంప చెల్లుమనిపిస్తుంది మౌనిక. ఇదంతా చూసిన సంజు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ సంజుని చాలా ఇబ్బంది పెడతారు, హేళన చేస్తుంటారు. అదే కోపంతో సంజు చెంప చెడలమనిపిస్తాడు మౌనికది. వెళ్ళే వెళ్ళు, మీ ఇంటికి వెళ్ళు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు, నువ్వు అక్కడే ఉండు అని వెళ్ళగొడతాడు. బాధతో చాలా బాధపడుతూ మౌనిక అక్కడి నుండి వస్తుంది. అదే ఆలోచనలు సంఘటనలు అన్నీ గుర్తు చేసుకుంటూ రోడ్డు పైన నడుస్తూ ఉంటుంది. ఇంతలోనే చాలా బాధపడుతూ వస్తూ ఉంటే అనుకోకుండా రోడ్డు పైన ఒక పెద్ద లారీ హారన్ చేస్తూ వస్తుంది. అది గమనించని మౌనిక స్ట్రేట్గా వస్తుంది. కొంచెం సేపు అయి ఉంటే లారీ ఢీ కొట్టేది. వెంటనే మీనా వచ్చి రక్షిస్తుంది. ఏంటి మౌనిక ఏంటి చూసుకోవట్లేదా, ఎటు వెళ్తున్నావు ఈ టైంలో అని మందలిస్తుంది. వదిన ఇది జరిగిన పరిస్థితి ఇది, నేను మీరు వద్దు అన్నా వినకుండా పెళ్లి చేసుకొని నేనేం సుఖపడట్లేదు, ప్రతిరోజు నన్ను చిత్రహింసలు పెడుతున్నాడు వదిన అని చెప్తుంది, బాధలన్నీ చెప్తుంది. తన యొక్క మేమెవరం లేమనుకుంటున్నావా మౌనిక, ఎందుకు ఇలా చేస్తున్నావు, వెళ్దాం పదా ఇంటికి, వెళ్దాం పదా మన ఇంటికి అంటే నేను రాలేను వదిన, నేను రాలేను, నువ్వు ఎలా అయితే బాలు అన్నయ్యను అర్థం చేసుకొని మీరు ఇప్పుడు ఎలా ఉంటున్నారో నేను కూడా అలా ప్రయత్నం చేద్దామనే ఇన్ని రోజులు రాకుండా ఉన్నాను వదిన, ఇప్పుడు నేను వస్తే నాకు అది సంస్కారం అనిపించదు అని ఎంత మీనా బ్రతిమిలాడినా మౌనిక వినకుండా నేను వెళ్తా అన్నయ్యకు చెప్పకు అని వెళ్తుంది.